అందరికీ యేసు నామములో శుభాలు తెలియచేస్తూ నా స్వరం యేసు కోసమే అనే దివ్యవాక్కు కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో మరొక్క మారు ఆహ్వానిస్తూ ఉన్నాము. గత వారము మనమందరము రక్తములోనే రక్షణ అనేది చూసినాం. యేసునాథుని యొక్క రక్తం గురించి ధ్యానించుకున్నాం. దివ్య సప్రసాద నాథుని గురించి తెలుసుకొని ఉన్నాం. ఈ వీడియోలో కథోలిక శ్రీసభలోనే రక్షణ, దీనికి అర్థం ఏంటి, ఇది మనకు అర్థం అవ్వాలి అని అంటే మనము వాక్య ధ్యానాంశంలోకి వెళ్దాము. లేవీయ కాండము పదిహేడవ అధ్యాయము పదో వచనం చూడండి. లేవీయ కాండము పదిహేడవ అధ్యాయం పదో వచనము. ఇజ్రాయేలీలు కానీ వారితో వసించు పరదేశులు కానీ నెత్తుటిని భుజింతురేని నేను విముఖుడనై వారిని శిక్షించి సమాజము నుండి వెలివేయుదును. ఇక్కడ చూడండి, ఆ దేవాది దేవుడు మోషేకిస్తూ ఉన్నాడు ఈ పంచ గ్రంథాలు, ఐదు గ్రంథాలు కూడా. అయితే ఆ దేవాది దేవుడు ఏమని మాట్లాడుతున్నారంటే, జంతువుల రక్తములో ప్రాణం ఉంటుంది కాబట్టి ఈ రక్తాన్ని ఎవ్వరూ కూడా భుజించకూడదు. కేవలం ఆ యొక్క దేహం ఉంటుంది కదా, ఇప్పుడు ఆ మేక అంటాము, ఆ గోట్ అంటాం కదండి, మనం ఏం చేస్తాం, దాంట్లో రక్తం తాగము. అదేవిధంగా ఇప్పుడు కోడిని కూడా తీసుకోండి, రక్తం తాగము. చికెన్, మటన్ ఇవన్నీ కూడా రక్తం తాగము. అంటే దేవుడి యొక్క వాక్యానికి విధేయించే వాళ్ళ గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. తాగకుండా ఉన్నప్పుడు వారు ఎలా ఉంటారు అంటే చూడండి, ఇక్కడ సెలవిస్తున్నాడు దేవుడు అంటున్నాడు, ఒకవేళ తాగితే వెలివేయండి. దేవుడు చెప్పిన మాటకి ధిక్కరిస్తే వెలివేయండి. జంతువుల రక్తము నేను తాగొద్దన్నాను, కానీ ఈ మనుషులు తాగితే జంతువుల రక్తం కూడా విడిచిపెట్టట్లేరు కాబట్టి వాళ్ళని సమాజము నుండి వెలివేయండి. అంటే దేవుడి బిడ్డలుగా ఉండనివ్వకూడదు అని దేవాదేవుడు డైరెక్ట్గా యావే ప్రభు మోషేతో చెప్తూ ఉన్నాడు. ఇదే సందర్భంలో పదకొండవ వచనం చూడండి, ఎందుకు అంటున్నాడు, ప్రతి ప్రాణి ప్రాణము దాని నెత్తురులో ఉన్నది, కనుకనే ఈ నెత్తురును పీఠము మీద చిలకరించి ప్రజల పాపములకు ప్రాయశ్చిత్తము చేయవలసినదిగా నేను కట్టడ చేసి తిని. నెత్తురులోని ప్రాణము పాపములకు ప్రాయశ్చిత్తము చేయును. మనమందరం కరెక్ట్గా ఆలోచిస్తే పాత నిబంధనలో మన యొక్క యాజకులు లేవీయులు ఏం చేసేవారంటే, దివ్యమైన బలిపీఠం ఉంటుంది, బలిపీఠం మీద ఆ యొక్క కోడెలని, ఆ యొక్క మేకలను వధించి వాటి రక్తాన్ని ప్రోక్షిస్తారు. ప్రోక్షించిన తర్వాత ఆ యొక్క దేహం ఉంటుంది కదా, గొర్రెపిల్ల దేహము, అది బర్న్ట్ ఆఫరింగ్ అంటే దహన బలిగా అర్పిస్తారు.
మనమందరం కరెక్ట్గా చూస్తే ఇక్కడ దేవాదేవుడు చెప్తున్నాడు, ఈ నెత్తురుని పీఠము మీద చిలకరించి ప్రజల పాపముల ప్రాయచిత్తము కొరకే ఇది జరుగుతుందని. ఈనాడు కన్నతల్లి కథోలిక శ్రీ సభలో బలిపీఠం ఉంది. వేరే వర్గాలలో బలిపీఠం ఎక్కడా? కొలతలు కూడా దేవాది దేవుడు పరిశుద్ధమైన గ్రంథంలో ఇచ్చాడు. అంతెందుకు, ఇక్కడ లేవీలు, కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి మన యేసుప్రభువారు ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడికి అనగా లేవీలకి అదేవిధంగా యాజకులకి వస్త్రధారణ అనేది, యూనిఫామ్ అనేది ఒకటి ఉంది. వేరే వర్గాలలో యూనిఫామ్ అనేది లేదు. అంటే అక్కడ బలిపీఠం లేదు, దేవుడు చెప్పిన వస్త్రధారణ లేదు. అదేవిధంగా యోగ్యకరముగా ఒక గురువు చేతుల ద్వారా తీసుకోవాల్సిన యేసునాథుని దివ్యమైన శరీర రక్తాలను అయోగ్యకరముగా వర్గాల ద్వారా తీసుకుంటున్నారు చాలా మంది ప్రజలు. అయితే అది అయోగ్యకరము కదా, మరి వ్యాధిగ్రస్తులు అవుతారు కదా యేసుప్రభు వారి యొక్క శరీర రక్తాలను అయోగ్యకరముగా భుజిస్తే, అవునా? ఎస్. అయితే ఇక్కడ కేవలం ఒక జంతువు రక్తాన్ని ప్రోక్షిస్తేనే బలిపీఠం మీద ఏం జరుగుతుందంట? పాపాలు పరిహరింపబడతాయి. మరి ఆ దేవాతి దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో మనం చూసాము, ఈ లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ఈ యొక్క ప్రపంచాన్ని కొరకై కాపాడుటకై తన యొక్క ప్రాణాన్నే మనందరికీ ఇచ్చేశాడు. యేసుప్రభువారు తన ప్రాణాన్ని బలిగా అర్పించి తన రక్త ప్రోక్షణ ద్వారా మనల్ని రక్షించుకున్నారు. కేవలం ఒక జంతువు రక్తానికే అంత శక్తి ఉంటే దేవుడు యావే ప్రభు ఆజ్ఞాపించినప్పుడు మరి దేవుడి ముద్దు బిడ్డ అయిన అద్వితీయ కుమారుడి యొక్క రక్తానికి పరిశుద్ధుడు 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 అని పిలువబడుతున్న ఈ దేవుడి యొక్క రక్తానికి ఇంకా ఎంత గొప్ప అమూల్యత ఉంది, ఎంత గొప్ప యోగ్యత ఉంది, ఎంత గొప్ప శక్తి ఉంది. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డ పాపాలను కడిగి వేసే అంత శక్తి. ఈ రోజులలో ఎంతో మంది ఎన్నో కనిపెడుతున్నారు కదా, రోబోటిక్ వరల్డ్ కదా, ఏఐ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఆ యొక్క రోబోటిక్ వల్ల ఒక్కరి పాపాలైనా కడుగుతారేమో చూడండి, ఎవ్వరు కడగలేరు, దేవుడు తప్ప అది ఎవరు చేయలేరు. ఉన్న బ్రతుకుల్ని నాశనం చేయడానికి ఈ టెక్నాలజీస్ కొన్ని ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి. కానీ నీ నా ఆలోచన ఎటుంది? అన్ని టెక్నాలజీల కంటే మించింది పరిశుద్ధమైన గ్రంథము. దేవాది దేవుడు ముందుగానే చెప్పాడు ఏం జరుగుతుంది ఈ లోకంలో, భవిష్యత్తులో ఏం జరుగుతుంది, పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఎలాంటి జీవితాలు జీవిస్తారు అంటే ఎవ్వరికి ఎవ్వరు పడదు, ప్రేమ చల్లారిపోతుంది, కుటుంబాలు అస్తవ్యస్తంగా ఉంటాయి, నిలబడవు. నేను ఒక ఇన్స్టా రీల్లో చూసానండి ఇందాకలా, ఇక్కడ దివ్యవానికి వస్తున్నప్పుడు ఒక తల్లి పెళ్ళయింది, ఒక అమ్మాయికి పెళ్ళయింది, బాబు బాబో పాపో కరెక్ట్గా నేను చూడలేదు, చిన్న బాబో పాపో ఉన్నాడు, రెండు మూడు ఏండ్లు. అక్కడ బస్ స్టాప్లో కూర్చోబెట్టిందండి. అంటే మరి భర్త ఉన్నాడో చనిపోయాడో మనకైతే తెలీదు. ఏం జరుగుతుంది, ఆమె ఆ బాబుని అక్కనే నిర్దాక్ష్యంగా ఇడిపెట్టి సీట్లో కూర్చోబెట్టింది. ఆ యొక్క సీసీ కెమెరాలో అంతా రికార్డ్ అయింది. ఆమె బయటికి వెళ్ళి ఇంకొకరి బైక్ ఎక్కి వెళ్ళిపోతూ ఉంది. ఆ బాబు ఆ బస్ స్టాప్ మొత్తం తిరుగుతున్నాడు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటాయి. అంటే అంత దొంగతనంగా బాబుని విడిచిపెట్టిందంటే తప్పక భర్త గురించి అయితే కాదు. అంటే తన రక్తాన్ని, తన గర్భాన్ని తను నవమాసాలు మో మోసి కని పెంచిన పసి కందుని విడిచిపెట్టిన తల్లి అనాలా, ఏమన్నా అనాలా? ఇంకా మరియ తల్లి ఇలా చేయలేదుగా. మరియ తల్లి పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా గర్భము ధరించింది. ఆ తల్లి ఒక్క మాట చెప్పింది, ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఆ తల్లి ఎప్పటి వరకు తెలుసా అండి, పరలోక రాజ్యం చేరేంతవరకు కూడా దేవుడి దాసురాలే, యెహోవా తండ్రి ముద్దు బిడ్డే. అందుకే మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభలో మనమందరం కూడా సత్యాన్ని తెలుసుకొని జీవిస్తున్నాము కాబట్టి స్వతంత్రులుగా కొంతమందమైనా ఉన్నాము, నిజాన్ని విశ్వసిస్తున్నాము కాబట్టి. నిజం విశ్వసించకుండా అబద్ధపు బోధనలు, అబద్ధపు ప్రవక్తలను, ఆ యొక్క అద్భుతాలను మాత్రమే పట్టుకొని ఈ ఫుడ్ కోసం, ఆహారం కోసం మాత్రమే వాక్యం దగ్గరికి వెళ్తున్నవారు అనేక మంది. పాంప్లెట్ల పైన ఫోటోలు చూస్తున్నవారు, ఫ్లెక్సీలలో ఫోటోలు చూస్తున్నవారు, విందు సిద్ధము, ఆద్య ఆద్య అయింది ఆత్మీయ ఆహారము సిద్ధము. ఆత్మీయ ఆహారము దేవుడిస్తాడు, మనుషులు ఇవ్వరు. వారు ఇచ్చేది కేవలం పొట్టకే ఆహారం. కాబట్టి ఆ దేవాతి దేవుడు తన రక్తాన్ని, తన మాంసాన్ని ఈ ప్రపంచానికి ఎవరి ద్వారా ప్ర ప్రకటించాడు, ఎవరి ద్వారా వ్యక్తపరిచారు, ఎవరి ద్వారా ఈ లోకానికి వచ్చాడు ఆ దేవాదేవుడు అంటే తల్లి గర్భము ద్వారా. దేవుడే, కానీ తల్లి యొక్క మధ్యవర్తిత్వం లేకుండా రాలేదు. అందుకే మన లోకోక్తి ఉంటుందండి, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అంట. మరి ఇక్కడ పశువు రక్తము మన పాపాలని కడిగివేస్తుంది. దివ్యమైన బలిపీఠం వద్ద రక్తాన్ని ప్రోక్షించినప్పుడు వారందరి పాపాలు ప్రక్షాళన గావించబడుతున్నాయి. మరి కొత్త నిబంధనకు వచ్చిన తర్వాత మనం చూడాలా వద్దా యేసుప్రభుల వారిని? ఎస్. అందుకే ఈ దేవాతి దేవుడు ఎక్కడ సంపూర్ణముగా దివ్యమైన శరీర రక్తాలుగా అందింపబడుతున్నాడు అని చూస్తే మనం చెప్పుకున్న టైటిల్ కథోలిక శ్రీ సభలోనే నిజమైన దేవుడి రక్తం, దేహం అందింపబడుతున్నాయి.
ఎందుకంటే దేవుడు ఏమని ఆజ్ఞాపించాడు ఇక్కడ చూడండి. కనుకనే ఈ నెత్తురుని పీఠము మీద చిలకరించి ప్రజల పాపములకు ప్రాయశ్చిత్తపు చేయవలసినదిగా నేను కట్టడ చేసిన కట్టడ చేసి తిని. పన్నెండవ వచనం చూడండి. కావుననే ఇజ్రాయేలీలు కానీ వారితో వసించు పరదేశులు కానీ నెత్తురును భుజింపరాదని నేను కట్టడ చేసి తిని. ఇంతేకాదండి, మళ్ళీ ద్వితీయోపదేశ కాండము పన్నెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూడండి. మీరు ఆ జంతువుల నెత్తురు మాత్రము ఆహారముగా గైకొనరాదు, నెత్తుటిలో ప్రాణముండును, మీరు జంతువు మాంసముతో పాటు దాని ప్రాణమును కూడా భుజింపరాదు. పరిశుద్ధమైన గ్రంథములో దేవాతి దేవుడు ఇన్ని మాటలు చెప్తున్నాడు. జంతువు రక్తము తాగకూడదు, దాని రక్తము భుజించకూడదు, కేవలం దాని దేహాన్నే తినాలి అని చెప్పిన దేవుడు కొత్త నిబంధనకి రాగానే క్లియర్గా చెప్తూ ఉన్నాడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము నలభై మూడవ వచనము, నలభై ఎనిమిదవ వచనము, యాభై ఆరవ వచనము, ఆల్మోస్ట్ మనము ఇరవై ఆరు వచనాల నుండి యాభై ఏడు వచనాల వరకు కూడా చూస్తే, నా శరీరమును భుజించండి, నా రక్తమును పానము చేయండి అని దేవాది దేవుడు చెప్తున్నాడు. చూడండి, రక్తములో ప్రాణం ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి ఎవరైనా సరే జంతువు రక్తాన్ని తాగితే నిజంగా జంతువు స్వభావం వస్తుంది. ఇంకొక రక్తం ఇంకొకరికి ఎక్కియాలంటే తాగుబోతువా, నువ్వు ఎలాంటి వ్యక్తివి, డ్రగ్స్ తీసుకుంటున్నావా, లేదంటే నీ యొక్క శరీరంలో ఎయిడ్స్ ఉందా, ఏమైనా రోగం ఏడ్చిందా, క్యాన్సర్ ఉందా, ఇంకేమైనా ఉందా, ఇంకేమైనా ఉందని చెకప్లు చేస్తారు డాక్టర్లు. దాని తర్వాతే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తికి రక్తాన్ని ఇస్తాడు. అంతెందుకు, ఒక వ్యక్తి యొక్క రక్తము తన శరీరంలో ఒక పర్సంటేజ్ లేకపోతే ఆ వ్యక్తి నుంచి రక్తం కూడా తీసుకోరు వాళ్ళు డాక్టర్లు. వైద్యులకే పరమ వైద్యుడైన దేవుడు రక్తాన్ని ఇచ్చాడు మనందరికీ, అంటే ప్రాణాన్ని పోశాడు. ఈ దేహము నీది నాది కాదు, దేవుడు సృష్టించాడు. ఆదికాండము రెండవ అధ్యాయం ఏడవ వచనము. రోబోటిక్ వాళ్ళలో ఉన్నావు, ఒక శాస్త్రవేత్త అయి ఉండొచ్చు, లాయర్ అయి ఉండొచ్చు, డాక్టర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. దేవుడు పుట్టించాడు. దేవుడే సర్వాంతర్యామి, దేవుడే సృష్టికర్త, దేవుడే సృష్టించుకున్నాడు నిన్ను నన్ను. పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది ఆదికాండము రెండవ అధ్యాయం ఏడవ వచనము. దేవుడు మానవుడి ముక్కు రంధ్రంలో తన ప్రాణవాయువును ఊదగానే మానవుడు జీవము గలవాడయ్యెను. జీవం ఎలా వచ్చింది? ఆత్మ ద్వారా వస్తుంది. కాబట్టి ఆ దేవాతి దేవుడి యొక్క జీవము ఇప్పుడు మనలో ఆత్మ ఉన్నాడు. ఇప్పుడు మరి ఈ ఆత్మని పోషించాలా వద్దా? ఈ దేహాన్ని పోషించాలంటే మూడు పూటలు తిండి తింటున్నాము, ఐదు లీటర్ల నీళ్లు తాగుతున్నాము మంచిగా ఉండాలంటే ఆరోగ్యకరంగా. ఏం కావాలో అది, వస్త్రం కావాలంటే వస్త్రధారణ మంచిగా చేసుకుంటున్నాము. ఒక వ్యక్తి దేహము ఇన్ని తింటుంది, ఇన్ని తాగుతుంది, కానీ మనశ్శాంతి లేదు, ఇంకా కూడా నిర్జీవంగా ఉన్నాడు. దానికి అర్థం ఏంటంటే, ఓ వ్యక్తి, నీలో నాలో ఆత్మ ఉంది, ఆ ఆత్మని పోషించాలి. ఆ ఆత్మని కేవలం ఈ లోక ఈ యొక్క లోకంలో ఉన్న ఆ యొక్క నీటితో లేదంటే ఆ యొక్క అన్నముతో పోషించలేవు. దేవుడి వాక్కు, ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించింది. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనము. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, కన్న తల్లి అయిన కథోలిక శ్రీ సభలో మాత్రమే నిజమైన క్రీస్తు ఆరాధన జరుగుతుంది. నిజమైన క్రీస్తుని లోకొంటున్నాము యోగ్యకరముగా. దేవాతి దేవుడు నిర్గమకాండములో అన్నాడు, పాస్కా విందు భోజనం మీరు ఎలా చేయాలి? దబదబా తినాలి, దబదబా తినాలి. నువ్వెక్కడున్నావో, ఎక్కడ తీసుకున్నావో అక్కడే తినాలి. కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభలో ఏ ఒక్కరికి కూడా, అంతెందుకండి, పోపు గారు కూడా తన ఇంటికి దివ్య సప్రసాదాన్ని పట్టుకొని వెళ్ళాల్సిన పర్మిషనే లేదు. ఒక వ్యక్తి అంట అతని దగ్గరికి వచ్చి, ఫాదర్ నాకు దివ్య సప్రసాదం అంటే మన బాడీ ఆఫ్ క్రైస్ట్ ఉంటుంది కదా, బాడీ ఫామ్లో రొట్టె, రొట్టె ఫామ్లో ఆ యొక్క గోధుమ రొట్టె ఉంటుంది కదా, నాకు దివ్య సప్రసాదం కావాలి ఫాదర్, నేను తీసుకోవడమే కాదు, నేను కథోలికుణ్ణి, కానీ నాకు ఇంట్లో పెట్టుకోవాలి, నేను ఇంట్లో పెట్టుకొని ఆరాధించాలి దేవుణ్ణి అని అన్నాడంట. నువ్వే కాదు, పోపు వచ్చినా కూడా ఆ పర్మిషన్ లేదు. కేవలం హోలీ యూకరిస్టిక్ అడరేషన్ చాపల్లో మాత్రమే ఆ యొక్క మొట్టమొదటిగా పెట్టడానికి పర్మిషన్ ఉంటుంది, అంతే. ఓన్ కాదు అది, అది నీ నా సొంతం కాదమ్మా, ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవడానికి. తల్లి ఆలోచించాలి. అయోగ్యకరముగా భుజించినప్పుడు రోగం రాకపోతే ఏమొస్తుంది? ఆ రోగం తరతరాలకి అంటకపోతే ఏం చేస్తుంది? నాలుగు తరాలు కూడా శపింపబడతాయి దేవుడి వాక్యానికి విరుద్ధముగా వెళ్తే. అందుకే ఫాదర్ చెప్పగానే నాకు అనిపించింది, అరే ఎందుకు చెప్పకూడదు ఈ విషయాన్ని? అవును, మా అందరికీ చాలా మందికి తెలియదు ఈ విషయం. అంటే కన్న తల్లి అయిన కథోలిక శ్రీ సభలో మాత్రమే నిజమైన పరిశుద్ధమైన గ్రంథములో ఉన్న వాక్యాలు మొత్తం నెరవేరుతున్నాయి. యోగ్యకరంగా భుజించాలి, ఇది నా శరీరము, ఇది నా రక్తము అనగానే శిష్యులు అక్కడే తిన్నారు. కానీ యూదా ఇస్కారియోతు మాత్రము పట్టుకొని బయటికి వెళ్తూ ఉన్నాడు. యూదా సాతాను చేత ప్రేరేపింపబడ్డాడు. యేసు ప్రభువారిని అప్పుడే ముప్పై కాయిన్స్కి అమ్మేశాడు. యూదా ఇస్కారియోతు వలె ఎంతో మంది వర్గాలు ఈ రోజున నలభై నాలుగు వేల వర్గాలు ఉన్నాయంట ఈ ప్రపంచంలో క్రైస్తవులు అనబడేవాళ్ళు. మరి నలభై నాలుగు వేల వర్గాలలో ఏ వర్గానికి వెళ్ళి తీసుకుంటావు దివ్య ప్రసాదనాథుని? విశ్వాసం లేకుండా.
తిరుకరములు యాజకుడు లేకుండా, దేవుడి సిద్ధపాటు లేకుండా, దేవుడి ఆజ్ఞ లేకుండా, దేవుడి యొక్క అధికారము లేకుండా, దేవుడి ప్రధానాధిపత్యము లేకుండా ఎక్కడుంటున్నావు ప్రియమైన బిడ్డ? ఆ దేవాదేవుడు చెప్తున్నాడు ఈరోజు నీకును నాకును జంతు రక్తములోనే అంత శక్తి ఉంది కాబట్టి నేనేమన్నానంటే జంతువు రక్తాన్ని తాగకూడదు. జంతువులని, మానవులని సృష్టిని చేసిన సర్వ సృష్టికర్తను నేను కాబట్టి నన్ను భుజించువాడు బ్రతుకుతాడు అని దేవాతి దేవుడు అంత ఖచ్చితముగా ఎలా చెప్తున్నాడంటే, we are dead in the spirit. ఆత్మలో మనం చాలా మంది చచ్చిపోతున్నాం ఈ రోజున. అందుకే ఆనందం లేదు, అందుకే శాంతి లేదు, అందుకే సమాధానం లేదు. దానికి కారణం దివ్యమైన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభలో దేవుడి యొక్క దివ్యమైన శరీర రక్తాలను భుజించకపోవడమే. ఎక్కడికో అద్భుతాల కోసం పరిగెట్టడం. ఇది ఎక్కడైనా ఉందా అని చూస్తే ఎస్ ఉంది. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వచనం దగ్గరికి రండి. జీవాహారము దేవాదేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. జీవాహారము అంటే జీవమును ఇచ్చు ఆహారము. ఎవరు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని యేసు ప్రభువారు చెప్పారు. అవునా? యోహాను సువార్తలో, యోహాను సువార్త పదహారవ పద్నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో. అదేవిధంగా జీవాహారం గురించి దేవాదేవుడు ఏం మాట్లాడుతున్నారు చూడండి, ఇరవై ఐదో వచనము. ప్రజలు సరస్సు ఆవలి వైపున యేసుని కనుగొని, బోధకుడా, మీరు ఎప్పుడు ఇక్కడకు వచ్చితిరి అని అడిగిరి. వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలో పరిశుద్ధుడికి సమస్తం అర్థమైపోయింది. అందుకే ఇరవై ఆరో వచనం చూడండి, మీరు రొట్టెలు తిని మీరు రొట్టెలు తిని సంతృప్తులైనందున నన్ను వెదుకుచున్నారు. ఎందుకు ఈ మాట అన్నాడు దేవాదేవుడు? అప్పటికే ఐదు వేల మందికి ఆ దేవాదేవుడు ఆహారం పెట్టి సముద్ర తీరం దాటి వస్తూ ఉన్నాడు. మరలా వాళ్ళు సంతృప్తులయ్యారు కదా, ఈ పొట్ట నింపబడింది కదా, రొట్టె తిన్నారు కదా, ఈ దేహానికి కావాల్సిన రొట్టె ఐదు వేల మందికి సమృద్ధిగా ఇచ్చేసరికి మమ్మల్ని పోషిస్తాడేమో, ఇలానే మేము కూర్చొని వాక్యం వింటాం, అయితే ఇరవై నాలుగు గంటలు వాక్యం ఎట్లా విన్నా వినకపోయినా, విధేయించినా విధేయించకపోయినా, ఎట్లున్నా మా బ్రతుకులో సంపాదించకపోతే దేవుడే ఏసయ్యే మెస్సయ్యే మాకు అన్నం పెడతాడేమో మూడు పూటలని ఆ దృక్పథముతో సముద్ర తీరం దగ్గరికి వస్తూ ఉన్నారు. ఏసయ్య దగ్గరికి వచ్చిన వారి యొక్క కపట ఆలోచన దేవుడు గుర్తుపట్టి ఏమంటున్నారు చూడండి, మీరు రొట్టెలు తిని సంతృప్తులైనందున నన్ను వెదుకుచున్నారు, నా అద్భుత చిహ్నములను చూచి కాదు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అద్భుత చిహ్నమనగా ఏంటి? మొట్టమొదటి అద్భుతం పరిశుద్ధమైన గ్రంథంలో కొత్త నిబంధనలో ఎక్కడ జరిగిందంటే యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదో వచనంలో మనం చూస్తున్నాము. కానాపల్లి విందులో అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా నీరు ద్రాక్ష రసముగా అక్కడ మారింది. అది అద్భుత చిహ్నం.
అదేవిధంగా ప్రపంచానికి మొత్తము యేసు ప్రభువారే రక్షకుడిగా, రక్తముగా, దేహముగా మారి మనందరిలోకి వస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ దేహాన్ని వద్దని, ఈ రక్తాన్ని వద్దని, ఈ జీవాహారాన్ని వద్దని కేవలం ఈ శరీరాన్ని సాటిస్ఫై, తృప్తిపరచడానికి మనము వెతుకుతున్నాము ప్రజల్ని. ఎక్కడ అన్నం దొరుకుతుంది, ఎక్కడ ఏ వర్గంలోకి వెళ్తే ఎక్కడ భోజనాలు పెడుతున్నారు, ఎక్కడ చికెన్ పెడుతున్నారు, ఎక్కడ మటన్ పెడుతున్నారు, ఆటోలు కట్టుకొని పోయినా పర్లేదులే వాళ్ళే అక్కడ డబ్బులు ఇస్తారంట వర్గాల వాళ్ళు. కథోలిక శ్రీ సభలో ఇవి పనికిరావు. అందుకే మీరు చూడండి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలలో, అంతెందుకు మన సెయింట్ ఆంటోనీ చర్చ్లో, మన సెయింట్ మేరీస్ బెసిలికా చర్చ్లో, సెయింట్ జోసెఫ్ కెథడ్రల్లో, ప్రతి కనతలేని కథోలిక శ్రీ సభ చర్చ్లో గురువు మైక్లో అనౌన్స్ చేస్తాడు ఏమని? దివ్య సప్రసాదం ఇచ్చే ముందు కథోలికులు మాత్రమే ముందుకు రావాలి, వేరే ఏ ఇతర వర్గాలు కూడా దివ్య సప్రసాదనాథుణ్ణి అయోగ్యకరముగా తీసుకోవడం తప్పు తప్పు అన్నారంటే అది నిజం. ఎందుకు అంటే ఇప్పుడు చూడండి ఇంకో వాక్యం నేను చదువుతాను. నా అద్భుత చిహ్నములను చూచి కాదు, నేను ఈ లోకానికి ఏదో చేయడానికి వచ్చానని మీరు నమ్మట్లేరు, కానీ మీరు రొట్టెలు తిని సంతృప్తులు అవుతున్నారు. మనలో చాలా మంది ఉన్నాం కదండి ఈ కేటగిరీలో. జాబ్ పోగానే దేవుడు గుర్తొస్తాడు, అప్పటి వరకు దేవుడే గుర్తురాడు. బిజినెస్ లాస్ రాగానే దేవుడు గుర్తొస్తాడు, అప్పటి వరకు దేవుడు గుర్తురాడు. అదేవిధంగా పెళ్లి కాక పెళ్లి కాకుండా ఒక ముప్పై ఏళ్ళు దాటుతున్నాయి అబ్బాయికి అమ్మాయికి అంటే అప్పుడు దేవుడు గుర్తొస్తాడు, అమ్మో ఏ పాపం ఉందో ఏ శాపం ఉందో. అదేవిధంగా పొలాలు పంటలు పండుతున్నాయి అనుకోండి, దేవుడు గుర్తురాడు. పొలాలు ఒకవేళ కరువు వచ్చి అటు ఇటుగా అయితే అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. కుటుంబంలో గర్భఫలం లేదనుకోండి, అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. పిల్లల భవిష్యత్తు కరెక్ట్గా లేదనుకోండి, అప్పుడు దేవుడు గుర్తొస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు గుర్తొస్తాడు తెలుసా నీకు నాకు? సంతృప్తి లేదు ఈ లోక జీవితానికి, అందుకే దేవుడు గుర్తొస్తున్నాడు. ఇలాంటి ఆరాధికులు దేవుడికి అవసరం లేదు. అందుకే సమరియా స్త్రీతో ఆ దేవాదేవుడు అంటున్నాడు, ఆత్మయందు సత్యమందు నన్ను ఆరాధించు వారు ఆరాధికులనే ఆ దేవాతి దేవుడు కోరుతున్నాడు. ఎవరు ఆత్మయందు సత్యమందంటే సత్యమేంటి, ఆత్మలో ఆరాధన ఏంటి? దానికి అర్థము దేవుడి యొక్క దివ్యమైన దేహాన్ని, దివ్యమైన రక్తాన్ని యోగ్యకరముగా పానము చేయువాడే, భోజ్యము చేయువాడే ఆత్మలో ఆరాధించగలుగుతాడు, సత్యములో ఆరాధించగలుగుతాడు. సత్యము లోపలే ఉంది, ఎవరు? యేసయ్య. ఆత్మ లోపలే ఉంది, ఎవరు? యేసయ్య. దేహము లోపలే ఉంది, ఎవరు? యేసయ్య. తండ్రి దేవుడు లోపలే ఉన్నాడు, ఎవరు? యేసయ్య. పరిశుద్ధాత్మ దేవుడు లోపలే ఉన్నాడు, యేసయ్య. అంటే దివ్య సప్రసాదనాథుణ్ణి లోకొనడం ద్వారా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు దేవుడి దేహములో నుండి దేవుడి దేహం మనలోకి వచ్చింది కాబట్టి వచ్చేస్తున్నారు ముగ్గురు. They are together, వాళ్ళు ముగ్గురు ఒక్కరే అనేది కన్నతలైన కథోలిక శ్రీసభ విశ్వాసం. అదే బైబిల్ ప్రసంగం కూడా అదే. ఆది కాండము నుండి ప్రవక్తల గ్రంథాల వరకు మనం చూస్తే మన దేవాది దేవుడు యావే ప్రభు ఏమన్నారు? I am యావే, నేను యావేని, యహ్వే అంటాం ఇంగ్లీష్లో. యావే అనగా మూల భాషలోకి హిబ్రూ లాంగ్వేజ్, పాత నిబంధన హిబ్రూ లాంగ్వేజ్లో రాయబడి ఉంది. హిబ్రూ లాంగ్వేజ్లోకి వెళ్ళి చూస్తే యా ప్లస్ యాహ్వే అనగా రక్షకుడు అని అర్థం. కొత్త నిబంధనకు వచ్చి చూస్తే రక్షకుడు ఎవరు అంటే ఈ లోక పాప పరిహారార్థముకై పుట్టిన పరిశుద్ధమైన బాలయేసు. యేసు అనగా రక్షకుడు అని అర్థము. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థము. కొలస్సీలకు రాసిన లేఖ ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము, క్రీస్తు నాలో ఉన్నాడు, దీనికి అర్థము. కన్న తల్లి అయిన కథోలిక శ్రీ సభలో ఏం జరుగుతుంది? క్రీస్తు మనలో ఉంటున్నాడు. వర్గాలలో బయట ఉంటాడు దేవుడు. కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభలో మాత్రమే క్రీస్తు నీలో నాలో ఉంటున్నాడు. ఎలా? దివ్యమైన సప్రసాద నాదుడి రూపంలో. దేవాతి దేవుణ్ణి అయోగ్యకరముగా తీసుకోవద్దు, అయోగ్యకరముగా భుజించొద్దు. కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, మొదటి భాగంలో మనం తెలుసుకున్నాము రక్తమే రక్షణ అనే విశ్వాసం మనలో ఉండాలి. ఈ భాగంలో మనం తెలుసుకున్నాము కథోలిక శ్రీ సభలోనే నిజమైన దేవుడి యొక్క రక్త శరీరాలకి యోగ్యకరముగా మన కనతలైన కథోలిక శ్రీ సభలో యాజకులు ఇస్తున్నారు. వారి తిరుకరముల ద్వారా అక్కడ మార్చబడుతుంది, అద్భుతం జరుగుతుంది దివ్యమైన బలిపీఠం మీద. అదేవిధంగా వాటిని మనము యోగ్యకరంగా లోకొంటూ ఉన్నాము. ఏ వర్గాలలో, ఏ కథోలికేతర వర్గాలలో ఇది లేదు. కేవలం కథోలిక శ్రీ సభలోనే మాత్రమే ఇది జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్యాథోలిక్ యూనివర్సల్ చర్చ్ ఏదైనా ఉంది అంటే అది మన కథోలిక శ్రీ సభ మాత్రమే. అందుకే ప్రపంచానికి రక్షణ ఈ రక్తము ద్వారానే. ఆమేన్, హల్లెలూయా. చిన్ని ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇంత గొప్ప వాక్యాన్ని మా అందరికి అందించినందుకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ, అవును యేసయ్యా, యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఐదో వర్షంలో నలభై ఎనిమిదో వర్షంలో జీవాహారము నేనే అన్నావు. నాయనా, నువ్వే మాలో జీవిస్తున్నావా? ఇది మాకు అర్థం కాలేదు నా తండ్రి ఇన్ని రోజులు. కానీ యోగ్యకరముగా మిమ్మల్ని మేము దివ్య సప్రసాదనాథుడిగా మేము లోకొని ఉంటే తప్పకుండా మాలో నువ్వు నివసిస్తావు తండ్రి. కానీ మేము ఒకసారి వర్గాలలోకి, ఒకసారి క్యాథలిక్ కథోలిక శ్రీసభలోకి, ఇంకొకసారి అన్య దేవతల ఆరాధనలోకి వెళ్లకుండా, విగ్రహారాధన చేయకుండా నా తండ్రి నిన్ను నిజమైన దేవుడు అని స్వీకరించే కృపను మా అందరికీ ఈ వాక్య పరిచర్య ద్వారా మీరు ఆల్రెడీ దయచేసి ఉన్నారని విశ్వసిస్తూ, మమ్మల్ని మా కుటుంబాలను కూడా ఏసు రక్తానికి అంటగొడుతూ మేము అడిగినవన్నీ పొందుకున్నామని ఏసు నామములో విశ్వసిస్తున్నాము మా ప్రియా పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.